అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటిల్లపాది మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతని గుర్తించట్లేదు. అలాగే జనవరి 16 తర్వాత మీరు 5 అతిపెద్ద శుభవార్తలనేవి వినబోతున్నారు. జీవితంలో మీరు ఊహించిన మార్పు అనేది జరగబోతుంది. కాబట్టి ఈ క్షణమే ఈ వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృశ్చిక రాశి వారి ఇంట్లో తిరుగుతున్న ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చే 5 అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటనే విషయం గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి గురించి ముందుగా మాట్లాడుకోవాల్సి ఉంటుంది. వృశ్చిక రాశి వారిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి వారికి చెందుతారు. వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణ రీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకి పెద్దగా కనిపించదు. వృశ్చిక రాశి వారికి మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. వృశ్చిక రాశి వారు మిత్రతత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించే తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఇతరుల ముందు మనసులో ఉన్నది బయట పెట్టరు, గోప్యంగా ఉంచుతారు. గూఢచారానికి, సమాచారం సేకరణకి విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు తేలిగ్గా గ్రహించేస్తారు. సిద్ధాంతాలు రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం వీరికి ఉండదు. జీవితంలో మంచి స్థితి ఉండడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. కానీ వీరికి చాలా అంటే చాలా కోపం ఎక్కువని చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక మంది శత్రువులు అవుతారు. కానీ వీరికి కోపం వచ్చినప్పుడు ఎక్కువసేపు ఉండదు. ఇక వృశ్చిక రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవతానుగ్రహం అనేది ఉంది. కానీ వీరు ఆమెను గుర్తించట్లేదు. వీరు ఒకవేళ గుర్తించుకుంటే గత 5 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత యొక్క అనుగ్రహంతోనే మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకి గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటారు.
ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటంటే ఆ దేవత మిమ్మల్ని ఎప్పుడు కూడా సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది? అలాగే మీరు ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలరు? ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషి ఒక కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి ఏ మాత్రం కూడా ఒక ఐడియా అనేది ఉండడం లేదు. ఎప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకి చాలా చక్కగా, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి లేదా మందిరం కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. అలాగే వాళ్ళు ఏ మాత్రం కూడా ఇటువంటివన్నీ అస్సలు పట్టించుకోవట్లేదు. మీకు ఎప్పుడు కూడా మీరు మంచిగా ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకైతే ఈ వృశ్చిక రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం అనేది జరిగింది. అంటే ఈ రాశి చక్రంలో అన్నింట్లో 10-12 రాశులు చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వారిని మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఏ ఏ రాశి వారు కూడా నష్టపోలేదు. కానీ వీరు ఇంకా నష్టంలో తేరుకోలేకపోతున్నారని కూడా మనం గమనించవచ్చు. దీనికి కారణం వీరు కులదైవాన్ని మర్చిపోవడం. కులదైవాన్ని మీరు మర్చిపోతే మాత్రమే చాలా రకాలైనటువంటి సమస్యలనేవి క్రియేట్ అవుతాయి. మనకి ఆ కారణం అనేది తెలియక ఎంతో సతమతం అయిపోతూ ఉంటాము. ఎందుకు మనకి ఎప్పుడు కూడా ఈ విధంగా జరుగుతుందని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాము. అలాగే మీ పెద్దవాడిని అడిగి తెలుసుకోండి. మీ యొక్క కులదైవాన్ని మీరు కుదిరితే విగ్రహం కానీ లేదంటే ఫోటోను కానీ తెచ్చుకోండి. కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇంట్లో కులదైవం అనేది ఎవరోని తెలుసుకుని నిత్యం ఆమెను స్మరించుకుంటూ, లేదంటే ఆ దేవతని అంటే మీ కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఆమెను నిత్యం కూడా మీరు పూజించుకోవాలి. ఇలా చేస్తే మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింతగా పెరుగుతుంది. అలాగే ఇక్కడ చెయ్యవలసిన మరొక పని, ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకుని కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవేవి కూడా పనికిరావు. మనకు ఏది కూడా దైవానుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా వృశ్చిక రాశి వారు ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పనైనా సరే నెగ్లిజెన్సీ చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి మీరు ఈ కులదైవం గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి.
మీకు కులదైవాన్ని మీరు ఏ విధంగా వాళ్ళని ఆరాధించుకోవాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకుని ఖచ్చితంగా మీ ఇంట్లో ప్రతిష్టాపించుకోండి. అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏమిటో కూడా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏమిటంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మిస్తూ ఉంటారో ఆ పని వెంటనే తక్షణమే మీరు మానేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా మీ పక్కన వాళ్ళని బాగా ఎక్కువగా నమ్ముతూ ఉండడం వల్ల ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క విషయాన్ని అంతా కూడా వాళ్ళతో ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వారు ఎప్పుడు చూసినా సరే మీతో అంటే మీరు ఎంతగానో శ్రమపడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతుంది. దానికి కారణం కూడా ఓపెన్గా ఉండడం. ఇప్పుడు కూడా ఏ పనైనా చేయాలి అంటే మీరు ఎవ్వరికీ చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి చేయండి. అలాగే మీ మీద మీరు నమ్మకం పెట్టుకుని, దైవం మీద కూడా మీరు నమ్మకం పెట్టుకుని మీ పని మీరు చేసుకోండి. ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్క వారికి చెప్పి చూడండి. ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తవుతుంది. వృశ్చిక రాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు, చాలా తెలివిగా ఉంటారు. మీ పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వల్ల మీరు ఎక్కువ శాతంగా చాలా బాధపడుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన పనే లేదు. మీ గ్రహాలు ఇప్పుడు కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి, చాలా అనుకూలంగా మారబోతున్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఆ ఫలితం అనేది మీరు అతి త్వరలో దొరకబోతుంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి పనులు ఏవైతే ఉన్నాయో దాని యొక్క ఫలితం అనేది మీకు రాబోతుంది. ఇక ఇక్కడి నుంచి మీరు కర్మఫలాలు ఏవైతే మీరు మంచిగా చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలా వస్తున్నాయి. అలాగే జనవరి 16 తర్వాత మీకు రాబోతున్న అతి పెద్ద గుడ్ న్యూస్ ఏమిటంటే, ఎవరైతే పెళ్లికి సంబంధించి సంబంధాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి మంచి స్థాయిలో జాబ్ అనేది ఏర్పడుతుంది. ఇక మీరు ఎవరైనా ప్రాపర్టీస్ కానీ, ఇల్లు కానీ, వాహనాలు కానీ కొనుక్కోవాలంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం అనేది ఆసన్నమైంది. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుతూ ఉంటారో, ఎగ్జామ్స్ అనేవి రాస్తూ ఉన్నారో, అలాగే విదేశాల కోసం స్టడీ అప్రోచ్ అయ్యారో ఈ సమయం మంచి సమయం అనేది మీకు బాగా మంచిగా సపోర్ట్ అవుతుంది. అలాగే ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని విషయాలైతే జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడి నుంచి మీరు కాస్త హెల్త్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు పెద్ద గాబరా పడాల్సిన అవసరమైతే లేదు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలైతే ఏమీ ఉండవు, కానీ కొంచెం చికాకులుగా ఉండేలాగా చేస్తూ ఉంటాయి. చిన్న చిన్న అంటే ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తూ ఉంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదా, అలాంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి.
అయితే వృశ్చిక రాశి వారు ఆహారం మీద కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అలాగే రోజు మొత్తం మీద మీరు చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉంటుందో దాని మీద మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ అయితే చేయండి. హెవీ ఫుడ్ని కంప్లీట్గా మీరు తీసుకోకండి. మేము చెప్పిన విధంగా మీరు చేసుకుంటే సరిపోతుంది. మీ ఆరోగ్యం చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారి నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇప్పటి నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచి జరుగుతుంది. మీరు చెయ్యవలసిందల్లా కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీ కులదైవానికి ధూపదీప నైవేద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకుని ఆ దేవతను ఆరాధించండి. తద్వారా మీ జీవితం ఇట్టే మారిపోతుంది. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధనరూపేణా అనాథలకు మీరు చేతనంత సహాయం చేయండి. తద్వారా మీకు ఇంకా ఎక్కువ పుణ్య ఫలితాన్ని పొందుతారు. సో విన్నారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.